ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న మోస్ట్ క్రేజియస్ట్ ఫ్రాంచైజీ ఏదైనా ఉందా అంటే అది ధూమ్. రెండు వేల నాలుగులో మొదలైన ఈ ఫ్రాంచైజీలో ఇప్పటి వరకు మూడు సినిమాలు వచ్చాయి. మూడుకు మూడు బ్లాక్ బస్టర్లే. నాలుగో పార్ట్ ఎప్పుడు వస్తుందా అని పదేళ్ల నుంచి వెయిట్ చేస్తున్నారు అభిమానులు. ధూమ్ సిరీస్ అంటే హీరో కంటే ఎక్కువగా అందరూ విలన్ వైపే చూస్తుంటారు. మొదటి భాగంలో జాన్ అబ్రహాం ఈ పాత్ర చేశాడు. రెండో భాగంలో హృతిక్ రోషన్ జాయిన్ అయ్యాడు. ఇక ముచ్చటగా మూడోసారి అమీర్ ఖాన్ ఈ క్యారెక్టర్ చేశాడు. ప్రతిసారి అభిషేక్ బచ్చన్ పోలీస్ ఆఫీసర్ గా నటించాడు. ధూమ్ సిరీస్ లో అభిషేక్ బచ్చన్ చేయడానికి పెద్దగా ఏమీ ఉండదు, దొంగలు పారిపోతుంటే చూస్తూ ఉండడం తప్ప. అందుకే మెయిన్ దొంగ క్యారెక్టర్స్ స్టార్ హీరోలకి ఇస్తూ ఉంటారు దర్శకులు. అయితే రెండు వేల పదమూడులో ధూమ్ త్రీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ ఆ ఫ్రాంచైజ్ లో మరో సినిమా రాలేదు. మధ్యలో చాలాసార్లు చాలా రూమర్స్ వినిపించాయి, కానీ ఎవ్వరూ ఫైనల్ కాలేదు. ఆ మధ్య ఒకసారి ప్రభాస్తో ధూమ్ ఫోర్ చేయాలనుకున్నారు. సాహు తర్వాత ఈ ప్రపోజల్ వచ్చింది, కానీ దీన్ని సున్నితంగా తిరస్కరించాడు రెబల్ స్టార్. ఆ తర్వాత షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అంటూ చాలా మంది పేర్లు వినిపించాయి, కానీ ఇప్పటి వరకు ఏదీ కన్ఫర్మ్ కాలేదు. తాజాగా ధూమ్ ఫోర్ మరోసారి ట్రెండ్ అవుతోంది. ఈసారి ఇద్దరి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా వార్ టూ సినిమా తెరకెక్కిస్తున్న అయాన్ ముఖర్జీ ధూమ్ ఫోర్ కు దర్శకుడు. దీనిపై ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఈసారి ప్రతినాయకుడిగా ఎవరు నటించబోతున్నారు అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. దీనికి సమాధానంగా రణబీర్ కపూర్, జూనియర్ ఎన్టీఆర్ పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు హీరోలతో అయాన్ ముఖర్జీకి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఏ జవానీ హై దివానీ సినిమాతో పన్నెండేళ్ల కిందే రణబీర్ కపూర్ తో రెండు వందల కోట్ల హిట్ ఇచ్చాడు ఈ దర్శకుడు. ఆ తర్వాత తన డ్రీమ్ ప్రాజెక్ట్ బ్రహ్మాస్త్రలో కూడా రణబీర్ కపూర్ ని హీరోగా నటించాడు. ఇప్పుడు ధూమ్ ఫోర్ లో కూడా ఇతన్ని హీరోగా తీసుకోవాలని ఆలోచిస్తున్నాడు దర్శకుడు అయాన్ ముఖర్జీ. కాకపోతే ఇక్కడే చిన్న ట్విస్ట్ ఇస్తున్నాడు ఈయన. ప్రతిసారి ధూమ్ సిరీస్ లో ఒక విలన్ మాత్రమే ఉంటాడు, పోలీసులు మాత్రం ఇద్దరు ఉంటారు. అభిషేక్ బచ్చన్, అతని పక్కనే ఉదయ్ చోప్రా కూడా ఉంటాడు. కానీ దొంగ మాత్రం ఒక్కడే. ధూమ్ త్రీ కోసం ఫస్ట్ టైం దాన్ని మార్చి ఇద్దరు దొంగలను చూపించారు. ఆ రెండు పాత్రలను అమీర్ ఖాన్ ఒక్కడే చేశాడు. కానీ ధూమ్ ఫోర్ కోసం ఇద్దరు స్టార్ హీరోలు తీసుకోవాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఒకరు రణబీర్ కపూర్ అయితే మరొకరు జూనియర్ ఎన్టీఆర్ అని ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ వార్ టూ సినిమాతో బాలీవుడ్ కు బాగా పరిచయం అయిపోయాడు ఎన్టీఆర్. దానికంటే ముందు ట్రిపుల్ ఆర్ సినిమా అక్కడ సూపర్ హిట్ అయింది. దేవరకు కూడా మంచి కలెక్షన్స్ వచ్చాయి. అందుకే ధూమ్ ఫోర్ కోసం జూనియర్ ఎన్టీఆర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అన్నింటికీ మించి ఇప్పుడు ఎన్టీఆర్ నటిస్తున్న వార్ టూ సినిమా యష్ రాజ్ ఫిలిమ్స్ లో వస్తుంది. అందులో ఎవరైనా మూడు సినిమాలు అగ్రిమెంట్ చేసుకోవాల్సిందే. ఈ క్రమంలోనే ధూమ్ ఫోర్ ఆప్షన్ ఎన్టీఆర్ ముందుకు వచ్చినట్లు తెలుస్తోంది. ఒకవేళ ఈ ఫ్రాంచైజ్ లో తారక్ కూడా భాగమైతే బాలీవుడ్ ను జూనియర్ దున్నేయడం ఖాయం. చూడాలి మరి ఏం జరుగుతుందో.